ఆన్లైన్ పోర్టల్ నిరుద్యోగ సమస్యకు పరిష్కారమా? తెలంగాణలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఇది కూడా ఒకటి. నిరుద్యోగ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు సెంట్రలైజ్డ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ పెడతామన్నారు. ఈ హామీ 6 గ్యారెంటీలు మరియు 420 స్కీముల్లో ఇది కూడా ఒకటిగా పేర్కొనింది. హామీ వెనుక ఉన్న వాస్తవం ఏమిటంటే, ఈ ఆన్లైన్ పోర్టల్ ద్వారా నిరుద్యోగులందరినీ ఒక వేదికపై నమోదు చేసి ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగాల్లో ఉన్న ఉద్యోగ అవకాశాల గురించి వారికి నేరుగా సమాచారం అందిస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఇది దరఖాస్తుదారులకి కంపెనీలకి మధ్య ఉన్న అంతరాయాన్ని తగ్గిస్తుంది అన్నారు. దీనివల్ల నిరుద్యోగులు ఉద్యోగాల కోసం వివిధ వెబ్సైట్లు, కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరమే ఉండదు అన్నారు. ఈ హామీపై ప్రజలకు చాలా ఆశలున్నాయి. కానీ ఇది కేవలం ఎన్నికల హామీగా మారిపోతుందా లేక నిజంగా అమలైందా అనేది మీ కామెంట్స్ల రూపంలో తెలియజేయండి. ఈ పోర్టల్ నిజంగా అమలైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతకి ఇది ఒక పెద్ద ఊరటగా మారిపోతుంది. జై హింద్.